తదుపరి mithuna rasi. mithuna rasi వారికి సెప్టెంబర్ నెలలో బుద్ధి మందగించడం, అంచనాలన్నీ కూడా తారుమారవడం, ఇంతకుముందు ఎప్పుడూ లేనటువంటి ఆలోచన విధానం కొత్తగా ఆచరించడం, అరే ఇతను ఎత్తుగడ మార్చాడు, ఇతని మాట తీరు మారింది, ఇతని ప్రవర్తనలో ఏదో మార్పు కనిపిస్తోంది అనేటువంటి విషయాలు ఎదుటివారు మిమ్మల్ని గమనించడం జరుగుతుంది. సెప్టెంబర్ నెలలో విద్యార్థులకు జ్ఞాపక శక్తి కొంచెం తగ్గుతూ ఉంటుంది. వ్యాపార ప్రారంభం వ్యాపార ప్రారంభాలు ఎవరైతే చేద్దాం అనుకుంటున్నారో వారు ప్రత్యక్షంగా చేయండి. అద్భుతమైన అవకాశం కలిసి వచ్చేటట్టుగా ఉంది. రియల్ ఎస్టేటు, స్టాక్ మార్కెటు, భూ సంబంధిత వ్యవస్థల్లో మీరు ఆచరించేటువంటి వ్యవస్థ అయితే కనుక సెప్టెంబర్ పదకొండవ తారీఖు నుంచి ఇరవై నాలుగు వరకు కూడా మంచి అవకాశం లభిస్తూ ఉంటుంది. రాజకీయ సినీ పరిశ్రమల్లో కానీ, సంగీత సాహిత్య కళా పరిశ్రమల్లో కానీ ఎవరైతే ఉంటారో వారికి సెప్టెంబర్ రెండో వారంలో ఒక అవకాశం చూపించేటువంటి వ్యక్తి తారసపడడం, దాంతో మీరు అద్భుతమైనటువంటి ఫలితాలు పొందడం అనేది జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ యొక్క mithuna rasi వారు సంతానం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి పుత్ర సంతానం కలిగేటువంటి అవకాశం ఎక్కువ లభించడం, అంతేకాకుండా వివాహం కొరకు ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి మూడో వారంలో అనుకూలమైనటువంటి వరుడు కానీ వధువు కానీ వచ్చేటువంటి అవకాశానికి దోహదపడడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక ఈ యొక్క mithuna rasi వారు సంతానం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి అంతగా లాభించడం లేదు. మీరు కాస్త ఆలోచించుకోవాలి. ఇక ఎవరైతే ఇక ఎవరైతే విద్యార్థులు కానీ నిరాశపడుతున్నటువంటి ఆలోచన తత్వం ఉన్నవారు, అంటే ఇక నేను నా వల్ల ఏమీ కాదు అనుకునే ఎవరైతే మనస్తత్వం ఉందో వారికి ఒక మంచి అవకాశం అనేటువంటిది సెప్టెంబర్ ఏడో తారీఖు నుంచి ఇరవై లోపు ఒక మంచి అవకాశం కలుగుతుంది. ఎక్కడికైతే మనం ప్రమోషన్ నాకు రావాలి, ఎప్పటి నుంచో నేను అనుకున్నటువంటి ప్రమోషన్ నాకు రావట్లేదు అనుకున్నటువంటి వారికి సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై ఏడు మధ్యలో మీరు అనుకున్నటువంటి ప్రాంతానికి మీరు బదిలీ అయ్యేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది. mithuna rasi వారు ఉన్నతమైన ఫలితాలు సంభవించుకోవాలి అంటే కనుక ఈ నెలంతా కూడా ఏదన్నా గ్రామ దేవతను ఆరాధించేసుకోవడం, లేదా మీకు దగ్గరలో ఉన్నటువంటి అమ్మవారి దేవాలయంలో కనకాంబరాలతో అర్చన కానీ ఎర్రటి గులాబీలతో కానీ అర్చన చేయడం చాలా ప్రాధాన్యం. అంతేకాకుండా mithuna rasi వారు తమ స్థాయిని మార్చుకోవడానికి, mithuna rasi వారు మీ స్థాయిని మార్చుకోవడానికి అనుకున్నటువంటి వాతావరణం మీకు కలగజేయడానికి గ్రామ దేవత అనేటువంటిది చాలా ఉపయోగదాయకంగా ఉంటుంది. ఈ నెలలో కోర్టు సంబంధిత వ్యవస్థలు కానీ, భార్యాభర్తల మధ్య ఇబ్బందులు కానీ ఎవరైతే ఉన్నాయో అవి ఈ నెల అలాగే ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఎటువంటి మార్పు ఉండదు. మధ్య వ్యక్తులు కూడా వీళ్ళు ఇంతే, వీళ్ళు విడిచిపెట్టేయండి, వాళ్ళ ఆలోచనలు వాళ్ళే వదిలేయండి అని మీ మధ్యలోకి మధ్యవర్తిత్వం చేయకుండా దూరంగా వెళ్ళిపోయేటువంటి అవకాశం ఏర్పడుతుంది. mithuna rasi వారు తమ యొక్క వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. అంతేకాకుండా మీ గోచార రీత్యా ఈ mithuna rasi వారు ప్రతి నిత్యము కూడా ఎర్రటి పువ్వులతో మీ గ్రామదేవతకు అర్చన చేసినట్లయితే కనుక ఈ విషయాలు, ఈ ఆర్థిక సమస్యల నుంచి కొంచెం బయటపడేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. ఆర్థికంగా కాస్త మీ స్థితిగతులు మారాలి అంటే ప్రతి నిత్యము కూడా కనకధార స్తోత్రాన్ని వినండి. ఈ mithuna rasi వారు తాము తీసుకొచ్చినట్టు అప్పుని ఈ నెలలో యాభై శాతం పూర్తి చేసేస్తారు. దాన్ని తిరిగి ఇచ్చేయడం, సరే వీళ్ళు మంచివాళ్ళే, మన డబ్బులు ఎక్కడికి పోవాలి, మీకు నమ్మకంతో అప్పు పుట్టడం అనేటువంటిది ఖచ్చితంగా ఈ నెల జరుగుతూ ఉంటుంది. mithuna rasi వారు మీ యొక్క ఎప్పటి నుంచో ఆకస్మికంగా రావాల్సినటువంటి ఆస్తి కానీ ధనం అయితే ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి అన్ని అపోహలు తొలగి క్లియర్ టైటిల్ అనేటువంటిది మీకు రావడం, ఈ పూర్తి ఆస్తికి మీరే వారసులు అని డిక్లేర్ చేయడం అనేటువంటిది సెప్టెంబర్ ఇరవై మూడో తారీఖు నుంచి ఇరవై తొమ్మిది మధ్యలో జరుగుతుంది. దీనివల్ల కాస్త మానసికమైనటువంటి ఆందోళన తగ్గి ఆహ్లాదకరమైన వాతావరణంలోకి వెళ్ళడం, మీ బంధుమిత్రులతో విందు వినోదాల్లో ఎక్కువగా పాల్పంచుకోవడం అనేటువంటిది ఈ నెలలో mithuna rasi వారికి జరుగుతుంది.